హాయ్ ఫ్రెండ్స్, పాతకాల వంట పరిచయం చేస్తున్నాను చూడండి. ఓల్డ్ is gold బంగాళదుంప ఫ్రై అండి. పచ్చిమిరకాయలతో కారం లేకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎంత బాగుంటుందండి. వెనకటికి భోజనాల్లో ఇలాగ ఉడకబెట్టి తాలింపేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడంటే మోడల్ మోడల్గా చేస్తున్నారు, కానీ వెనకటికి వంట సూపర్గా ఉంటుందండి. దాన్ని తయారు చేసే విధానం చూద్దాం రండి. బంగాళదుంపలండి సగం ముక్కలుగా కోసుకొని ముక్కలు పొయ్యి మీద పొయ్యి వెలిగించుకొని బంగాళదుంపలు వేసుకున్నామండి. ఉప్పు చప్పగా లేకుండా తీయగా ఉంటుంది అనుకుంటారు కదా, ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇలాగ రోల్లో చిన్న అల్లం ముక్క, ఎల్లుల్లిపాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నామండి. వేసుకొని దంచుకోవాలండి, ఇంకా కారం అదే కాబట్టి. బంగాళదుంపల్లో ఉడికిపోయినాక నీళ్ళు పోసి ఉంచితే టేస్ట్ మారిపోద్ది. అలాగే చల్లారినాక ఒలుచుకోవాలండి బంగాళదుంపలు. చూసారా ఎంత చక్కగా వచ్చేస్తుందో. మూడొంతులు ఉడికేదాకా ఉంచుకోవాలి. మరీ మెత్తగా ఉడకబెట్టుకుంటే కూర ముక్క మెత్తగా అయిపోద్దండి. చూసారా ముక్క కట్ చేస్తుంటే ఎంత గట్టిగా దిగుతుందో. మూడొంతులు ఉడికినాక దాన్ని సన్నగా ముక్కలు కట్ చేసుకొని తోలు తీసుకున్నాక ఇప్పుడు తాలింపు గింజలు వేసుకున్నామండి. పచ్చనిపప్పు, ఆవాలు, సాయమినపప్పు, కరివేపాకు వేసుకున్నామండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకోవాలండి. గరిటె కూడా చూసారా, నేను అట్లకాడ పెట్టాను. దీన్ని మీరు ఏమంటారో నాకైతే తెలియదు, కానీ నేనైతే అట్లకాడ అంటాను. సన్న సగం మీద ఏగుతుందండి. బారుగా కోసుకున్నాను ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కూడా ఏగిందండి. ఏగుతుండగానే కొంచెం సాల్ట్. కూర బంగాళదుంప కూర తీయగా ఉంటుంది అనుకుంటారు, ఇలాంటి చిట్కాలు చేస్తే బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లిపాయ దంచుకున్నాం కదండి, వేసేసుకున్నాం. అల్లం వెల్లుల్లిపాయ, పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకున్నామండి. మొత్తం నూనెలో ఏగిపోయిందండి. చక్కగా ఏగిన మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు బంగాళదుంపలు కొన్ని గడ్డిగా ఉన్నాయి, ఉడకలేదు అనుకున్న గట్టి ముక్కలు ముందే వేసుకోండి. వేసుకున్నాక ఏగినాక ఒక్క అర నిమిషం నిమిషం వేగినాక నూనెలో మగ్గుతుందనగా మిగతా ముక్కలు కూడా వేసేసుకోండి. మెత్తగా అన్నీ ఒకే రీతిగా ఉడకబెట్టుకుంటే అన్నీ ఒకసారి వేసుకోండి. ఎక్కడైనా ఒకటి అర ఒక్కొక్కటి ఉడకకుండా ఉన్నాయి ముందు వేసుకోండి. వేసుకున్న ఒక్క నిమిషానికి ఈ మిగతా బంగాళదుంపలు వేసేసుకోండి. చూసారు ఎక్కడ లైట్గా గరిటె కూడా తిప్పుతున్నాను. మనం తిప్పే విధానంలో కూడా ఉంటుంది కూర. పసుపు వేసుకుందామండి. చూసారా పై పైన తిప్పుతున్నా, ముక్క ముక్క తగలకుండా తిప్పుకోవాలి. అలాంటి వాటికి ముక్క చెతకూడదు అన్నప్పుడు అట్లకాడ లాంటిది పెట్టుకుంటే బాగుంటుందండి కూర. చూసారా, చూస్తుంటే మంచి స్మెల్ వస్తుందండి, కలర్ఫుల్గా ఉంది కూర కూడా. ముక్క ఎక్కడా చూడండి చితకలేదు, ముక్క ముక్కగా ఉంది. ఒకసారి ఇలా ట్రై చేసుకోండి. చూసారా, ఏ కూర ముక్క పట్టుకున్నా పొడి పొడిగానే ఉంది. లేదు మన పొడి పొడిగా అక్కర్లేదు, ఎక్కడైనా పెద్ద ముక్క ఉందనుకోండి అట్లా గరిటె అట్లా అలా అంటే మ్యాష్ అయిపోద్దండి. ఇప్పుడు మనం బంగాళదుంపలు మళ్ళీ సరిపడంత ఉప్పు, మనం ఒక్కరొక్కరు వేసుకున్నాం కదా, ఇప్పుడు వేసుకున్నాం. కారం వేసుకున్న వాళ్ళు కొంచెం కారం వేసుకుంటే కూర చాలకపోతే ఇంకా అయిపోయిందండి.
కూర వేసుకుందామండి గిన్నెలోకి. నేను పచ్చిమిరపకాయల కారమే సరిపోద్దని కారం వేయలేదండి. కారం వేసుకున్న వాళ్ళు వేసుకోండి. కొత్తిమీర, కరివేపాకు. లైక్ చేయండి, 10 మందికి వెళ్తుంది.